దశాబ్దాలుగా దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తుల్ని నిబంధనల పేరుతో పెన్షన్లు తొలగించేందుకు ప్రభుత్వం పూనుకోవడం చాలా దారుణమని దివ్యాంగుల వైసీపీ విభాగం అధ్యక్షులు అగస్టిన్ అన్నారు. పెన్షన్ల విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం కలెక్టర్ గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల దివ్యాంగులపై ఓ విధమైన అపోహను సృష్టించుకొని దివ్యాంగ అర్హత సమర్పించాలని హుకుం జారీ చేయడం చాలా ఆవేదన కలిగిస్తుందని అన్నారు. అర్హత కలిగిన ప్రతి దివ్యాంగులకు పెన్షన్ పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఫిర్యాదు కార్యక్రమంలో పలువురు దివ్యాంగులు కూడా పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగ అధ్యక్షుడిని, నా పేరు అగస్టిన్. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ పదిహేను నెలల్లో కొత్తగా దివ్యాంగులకు ఒక్క పెన్షన్ కూడా ఇవ్వకపోగా ఈరోజు గుంటూరు జిల్లాలో రెండు వేల ఐదు వందల చిల్లర పెన్షన్లను తొలగించడం జరిగినది. ఈ యొక్క పెన్షన్లు గత జనవరి నెల నుంచి ఇప్పటి వరకు అనేక ప్రదేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరినీ రీవెరిఫికేషన్, సదరం రీవెరిఫికేషన్ అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వారందరినీ రీవెరిఫికేషన్ అని చెప్పి అందులో నుంచి అర్హత లేదు అని చెప్పి చాలామందికి నోటీసులు ఇచ్చి ఆ యొక్క పెన్షన్లు రేపు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మీకు ఇవ్వటం జరగదని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం ఆ అర్హత లేని వాళ్ళు, నిజంగా అర్హత లేని వాళ్ళైతే తొలగించటకు మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ అర్హత కలిగి కూడా అనేక మంది పెన్షన్ కోల్పోయి ఉన్నారు. వారందరివి తిరిగి మరలా రేపు జనవరి సెప్టెంబర్ ఫస్ట్కి వారందరికీ అర్హత కలిగిన వారందరికీ పెన్షన్లు ఇవ్వాలి. అదేవిధంగా డాక్టర్లు ఏ విధంగా అయితే అర్హత కలిగిన వాళ్ళకు కూడా పర్సంటేజ్ ఎందుకు తగ్గించేశారు అనేది ప్రభుత్వం వారిని వారి మీద కూడా ఒకసారి ఎంక్వైరీ చేయాలి. కొంతమంది అర్హత లేకుండా వారు సర్టిఫికేట్లు ఏ రకంగా ఇచ్చారనేది కూడా ఆ డాక్టర్లను మీరు ఒకసారి ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే అర్హత కలిగిన చాలామంది ఈ యొక్క అవకాశాన్ని కోల్పోతున్నారు. ఈ ఈ కారణంతో చాలామంది కోల్పోతున్నారు. వారందరికీ తిరిగి పెన్షన్లు మరలా మీ గవర్నమెంట్ వారు త్వరగా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిని మేమందరం దివ్యాంగుల తరఫున డిమాండ్ చేస్తున్నాము. గా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి గారు అంటున్నారు ఎనభై వేలు అనర్హతలు కలిగిన వారందరినీ తీసేసాము, గుర్తించామని చెప్పి మంత్రి గారు అంటే, కానీ ఇక్కడ లక్షకు పైగా నోటీసులు ఇచ్చి ఉన్నారు స్టేట్ రాష్ట్రం వ్యాప్తంగా. మరి ఎనభై వేల మందిని మీరు గుర్తిస్తే లక్ష మందికి పైన ఏ రకంగా నోటీసులు ఇచ్చారని మంత్రి గారిని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాం.
జిల్లాలో ఎంతమందిని తొలగించారు. ఎంత నో నో- నోటీసులు ఎంతమందికి ఇచ్చారు?
జిల్లాలో రెండు గుంటూరు జిల్లాలో రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందివి ఈ నోటీసులు ఇచ్చి తొలగించడం జరుగుతుంది. అవన్నీ ఏ ఒక్కటి కూడాను
ఇప్పుడు ఇప్పుడు ఆపేశారా వాళ్ళకి, లేకపోతే వెరిఫికేషన్ చేయించుకోమన్నారా?
ఆపేశారు. ఆ మీకు ఇవ్వటం కుదరదు అని చెప్పేసి నోటీసులు ఇచ్చారు. అది మరలా మీకు అర్హత ఉంటే మీకు అర్హత ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అప్లై చేసుకొని సదరన్ సర్టిఫికేట్ తీసుకొని ఆ ఎంపీడీఓ ఆఫీస్లోనో ఎంఆర్ఓ ఆఫీస్లోనో కమిషనర్ గారి ఆఫీస్లోనో మీరు అప్లై చేసుకోవాలని చెప్పి ఉన్నారు. వికలాంగులు తిరగలేరండి. దయచేసి మా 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 యొక్క బాధలను మీరు గుర్తించండి. గుర్తించి ఆ సచివాలయ వ్యవస్థ ద్వారా మాకు కావాల్సినటువంటి న్యాయాన్ని వాళ్ళే వచ్చి మా దగ్గర అప్లికేషన్స్ తీసుకొని మా యొక్క దివ్యాంగులకు న్యాయం చేయాలి. ఆ విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
రైట్.